ఉత్తరాఖండ్లోని చమోలీ జిల్లాలో మంచు చరియలు విరిగిపడిన ఘటనలో సరిహద్దు రహదారుల సంస్థ బీఆర్ఓకు చెందిన 22 మంది కార్మికుల ఆచూకీ ఇంకా లభించలేదు. మంచుతో కూడిన వర్షం దట్టంగా కురుస్తూ ఉండడం, చీకటి కారణంగా నిన్న రాత్రి సహాయక చర్యలను తాత్కాలికంగా నిలిపివేశారు. మంచు చర్యల్లో మొత్తం 55 మంది కార్మికులు చిక్కుకోగా ఇప్పటి వరకు 33 మందిని రక్షించామని ఉత్తరాఖండ్ విపత్తు నిర్వహణ కార్యదర్శి వినోద్ కుమార్ సుమన్ తెలిపారు. ఘటనాస్థలిలో 7 అడుగుల మేర మంచు పేరుకుపోవడంతో సహాయ చర్యలు సవాలుగా మారాయని చెప్పారు. రెస్క్యూ ఆపరేషన్లో 65 మంది సిబ్బంది పాల్గొంటున్నారని వెల్లడించారు. కాపాడిన వారిలో నలుగురి పరిస్థితి విషమంగా ఉందని అధికారులు తెలిపారు. బద్రీనాథ్ సమీపంలోని మనా గ్రామం వద్ద జాతీయ రహదారిపై పేరుకుపోయిన మంచు మేటలను బీఆర్ఓకు చెందిన కార్మికులు తొలగిస్తూ ఉండగా నిన్న ఉదయం మంచు చర్యలు విరిగిపడ్డాయి. ఈ ప్రదేశం భారత్ టిబెట్ సరిహద్దులో సముద్ర మట్టానికి 3200 మీటర్ల ఎత్తులో ఉంది.